హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తున్నారు? వాళ్ళకి ఏమేమి వంటలు వండి పెడుతున్నారు? కింద కమెంట్లో చెప్పండి. ఇంకా అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ ఒక సింపుల్ వ్లాగ్ అనమాట. ఈరోజు నేను కొంచెం షాపింగ్ చేస్తున్నాను. అలాగే సమ్మర్ వచ్చింది కదా, కొంచెం వడియాలు అవి పెట్టుకున్నాను అనమాట. ఆ స్టోరీ అది మీకు చూపిస్తానన్నమాట. ఇంకా ఏంటంటే ఇదిగో ఉదయాన్నే క్లీనింగ్స్ అవి, గేట్ దగ్గర క్లీనింగ్స్, అక్కడ ముగ్గులు, మొక్కలకి నీళ్ళు అదంతా కంప్లీట్ చేసుకొని వచ్చి మళ్ళీ పైన నేను ఇక్కడ గుమ్మం ముందు ముగ్గు పెడుతున్నా. చాలా చిన్నది, ఏడు చుక్కలు ఒక్కటొచ్చేంత వరకు. చాలా కామెంట్స్ అడుగుతున్నారు, అక్క షార్ట్స్లో ముగ్గులు అవి పోస్ట్ చేయండి, చిన్న చిన్నవి మాకు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి. నేను అనుకుంటున్నాను కానీ అసలు అవ్వట్లేదండి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటున్నారు కదా, సో వాళ్ళతో ఉండడము, ఇంకొకటి వాళ్ళు అడిగిన ప్రతిదీ చేసి పెట్టడం ఇలాగా జరుగుతూ ఉందన్నమాట. త్వరలోనే నేను షార్ట్స్లో ముగ్గులు అవి పోస్ట్ చేస్తా. ఇదిగోండి, చాలా సింపుల్గా ఉంది కదా ముగ్గు, ఇవాళ ఇలా వేసుకున్నాను అనమాట. మార్నింగ్స్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటాయి. అందులోనూ ఎందుకో తెలియదు ఇవాళ చాలా క్లౌడీగా అనిపించింది మార్నింగ్ ఫస్ట్. ఇంకా ఇదిగోండి ఫ్లవర్స్ అవి తీసుకుందాం అని చెప్పి పైకొచ్చా. మామూలుగా అయితే పూజ కోసం కొన్ని పూలు ఎలాగో ఇంట్లో ఉంటాయి, ఇంకా కొన్ని ఏమైనా ఉర్లిలో నింపుకోవడానికి అలా కిచెన్లో పెట్టుకోవడానికి అలా తెచ్చుకుంటానన్నమాట. ఇంక ఇక్కడ పూజ అది తొందరగానే కంప్లీట్ చేసుకున్నానండి. చెప్పాను కదా వడియాలు అవి పెట్టుకోవాలని, మళ్ళీ ఎండ ఎక్కువైపోతే కష్టం అని చెప్పి ఇంకా పూజ కూడా పూర్తయింది. ఇక్కడ ఏంటంటే నేను నైట్ సగ్గుబియ్యం నానబెట్టడం మర్చిపోయా. సరే అలా కాకపోయినా ఇలా గ్రైండ్ చేసి కూడా చేయొచ్చు కదా అని చెప్పేసి ఒక గ్లాస్ నర సగ్గుబియ్యంని మంచిగా ఇలాగా గ్రైండ్ చేసేసాను అనమాట. ఇదేంటంటే మనకు గ్రైండ్ చేసిన తర్వాత వాటర్ అనేవి యాడ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను గ్లాస్నర సగ్గుబియ్యంకి ఒక 4 గ్లాసుల వాటర్ అనేవి కలిపాను అనమాట. అంటే కొద్ది కొద్దిగా మనకు ఫస్ట్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండలు అనేవి కట్టకుండా మంచిగా కలుపుతూ ఒక 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తే ఇలా వస్తుంది. అది చక్కగా నానుతుందన్నమాట. ఈలోగా నేను ఒక పెద్ద గిన్నె మందంగా ఉన్నది తీసుకొని అందులో వాటర్ అనేది యాడ్ చేసా.
ఇది కొలత ప్రకారం చేసుకుంటాను. ముందు ఆల్రెడీ గ్లాస్న్నర సగ్గుబియ్యంకి 4 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను కదా, ఇక్కడ మళ్ళీ నేను ఒక 7 గ్లాసులు అయితే ఇందులో వేసేసాను అనమాట, సేమ్ గ్లాస్తో. అలాగే అలా వాటర్ బాయిల్ అవుతూ ఉండగా అందులో కొంచెం జీలకర్ర, అలాగే నువ్వులు కమ్మదనం వస్తాయి, బాగుంటాయి. ఇక్కడ మనం పచ్చికారం గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, లేదా పండుమిర్చి గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. నేను నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ అనమాట. సాల్ట్ అనేది మనం తర్వాత కూడా చెక్ చేసుకోవచ్చు. అది అలా కొంచెం ఒకసారి కలిపేసి ఈ నానబెట్టిన సగ్గుబియ్యం పిండి మొత్తం ఇందులో యాడ్ చేసి కలుపుతూ ఉన్నాను. బేసిక్గా ఇది మనకు కొంచెం టైం పడుతుంది. కొంచెం ఇంకా కొంచెం ఉదయాన్నే చేసేసి ఉంటే చీకట్లో కొంచెం సూర్యోదయం అవ్వకముందే పెట్టేసుకోవచ్చు. నైట్ నేను మిద్దె మొత్తం కడిగి పెట్టేశాను అనమాట నీట్గా, మనకు సన్న డస్ట్ అనేది ఎగిరి పడకుండా అలా నీట్గా పెట్టుకున్నాను. అయితే మార్నింగ్ క్లౌడీగా ఉండేసరికి కొంచెం డౌట్ పడ్డాను అనమాట. ఇంకా సరే అని చెప్పేసి కొంచెం రైస్ బ్యాగ్స్ మీద ఒక 2 రైస్ బ్యాగ్స్ కట్ చేసి కొంచెం వెడల్పుగా అవుతాయి కదా, అందులో ఎన్ని వడియాలు వస్తే అన్ని పెట్టేశాను అనమాట. జస్ట్ ఇది అలా స్పూన్తో పెట్టేయడమే. కాస్త మనకు వేడి తగ్గిన తర్వాత, మరీ వేడి వేడిది కాకుండా వేడి కాస్త తగ్గిన తర్వాత చూడండి నాదైతే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇలా పెట్టేసుకుంటాను అనమాట. నిజం చెప్పాలంటే మనకు రైస్ బ్యాగ్ మీద కంటే ఇలా కవర్ మీద వేసినవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా కొంచెం పిండి మిగిలిందని చెప్పేసి నేను ఇక్కడ గుమ్మం ముందు కూడా కొంచెం పెట్టేశాను అనమాట. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి గాలి ఎక్కువగా వస్తుంటుంది. అటు ఇటు చెల్లా చెదరవ్వకుండా కాస్త బాటిల్స్ అవి ఇవి ఎగరకుండా పెట్టాను అనమాట బరువు కింద. ఇంకా ఏంటంటే ఇక్కడ మా వారు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. బెండకాయలు అవి కట్ చేసి పెట్టమన్నాను. నేను మంచి నీట్గా కడిగిచ్చి ఇవన్నీ చేసుకొని వచ్చేలోగా ఆయన కట్ చేసి పెట్టారనమాట. ఇంకా అదొక కర్రీ, అలాగే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం కూడా చేస్తున్నా. బ్యాటర్ అవి ఏం లేకపోతే నేను పూరి కానీ లేదంటే చపాతీ కానీ వెళ్ళిపోతా. ఇంకా వీళ్ళు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, అంటే పెద్ద అబ్బాయి స్కూల్కి వెళ్తున్నాడు, క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి చిన్నోడు ఇంట్లోనే ఉంటున్నాడు. ఇంకా అందరం కలిసి తినేయచ్చు. చపాతీ చేద్దామని చెప్పి ఇక్కడ క్యారెట్ ఆలు తాలింపు వేసేసాను. అందులో ఆల్రెడీ కొంచెం హాట్ వాటర్లో నానబెట్టున్నాను అనమాట మిల్ మేకర్. దాన్ని వాటర్ అంతా తీసేసి ఇంక ఇందులో వేసేస్తున్నా. నాకు ఒక డౌట్ ఏంటంటే ఇవి చాలా హెల్దీ అంటారు కదా మిల్ మేకర్, అదే సోయా చంక్స్ అంటారు, మిల్ మేకర్ అంటారు, హెల్దీ అంటారు కదా. కానీ నేను రీసెంట్గా ఒక వీడియోలో చూసాను, ఇది ఎక్కువగా తినకూడదు, అన్హెల్దీ అని చెప్పేసి. అసలు కొన్ని కొన్ని వీడియోస్ ఎలాగున్నాయంటే ఈవెన్ బనానా కూడా ఓపెన్ చేసి మైక్రోస్కోప్ కింద పెడితే ఏవేవో కదులుతున్నట్టు అలాంటివి అసలు అవి చూపిస్తూ ఉంటే అసలు మనం ఏం తినాలి ఏం తినాలో కూడా అర్థం కావట్లేదు. ఆల్రెడీ బయట ఫుడ్ని ఇగ్నోర్ చేసి అన్నీ ఇంట్లోనే హెల్దీగా మంచి ఆయిల్ ఫ్రెష్ వెజిటబుల్స్తో చేసుకుంటూ ఉంటాం కదా. కానీ అలాంటివి చూసినప్పుడు అన్నింట్లో ఏదో ఒక పురుగు మెదులుతూ ఉన్నట్టు చూపిస్తే అసలు మనం ఏం తింటాం? పూర్వం అసలు అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఏం తిన్నారు వాళ్ళు అసలు? అసలు అవన్నీ ఏవి తెలియదు కదా, అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. ఏది పడితే అప్పుడు అలా చెట్లు మొక్కలు అవి పెంచేసుకొని టమాటాలు అప్పుడు అలా చెట్లకు కోసుకొని వండుకొని తినేవాళ్ళు.
ఇంకా అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అసలు తినొచ్చా లేదా అని ఒక డౌట్ అనేది మనకే క్రియేట్ అవుతుంది రోజు రోజుకి. అలాగే ఇటువైపున బెండకాయ కర్రీ కూడా చేస్తున్నా. 2 కర్రీస్ మార్నింగే ఎందుకు చేస్తున్నానంటే నాకు కొంచెం బయటకు వెళ్ళేది ఉంది ఈరోజు షాపింగ్కి. ఇంకా అదే ఒకేసారి బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ కూడా చేసేస్తున్నాను అనమాట. ఎండాకాలం కదా, మనకు కొంచెం కిచెన్లో ఎక్కువ టైం నిలబడి వంట చేయలేము. సో నేనైతే ఈ మధ్య ఇలాగే సెట్ చేసుకుంటున్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకసారి చేసి మళ్ళీ కిచెన్లోకి బయటకు వచ్చాను అంటే మధ్యాహ్నం టైంలో లంచ్ డిన్నర్ ఒకేసారి చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే బయటకు వెళ్ళేది ఉంది కాబట్టి ఇవి రెండు ఇప్పుడు చేస్తున్నా. ఇంక ఈవినింగ్ టైం అసలు చెప్పక్కర్లేదు, ఇంకా వేడి వండొద్దు అనిపిస్తుంది, కిచెన్ అంటే భయం వేస్తుంది, అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇంకా అలాగే చెప్పాను కదా, నేను కూడా వంట అది కంప్లీట్ చేసేసి బ్రేక్ఫాస్ట్ కూడా తినేసి నేను మా వారు బయటకు వెళ్తున్నాం. అయితే చిన్నోడిని రమ్మన్నాము, టైం పడుతుందని ఒక 2 to 3 hours పట్టొచ్చు. అంటే మేము కొంచెం డీమార్ట్కి వెళ్ళేది ఉంది, అలాగే షాపింగ్ కూడా అని చెప్పాను కదా. రమ్మంటే అస్సలు రావట్లా. నేను నీకు టీషర్ట్స్ అవి ఇప్పిస్తాను, నువ్వు ఏది అడిగితే అది ఇప్పిస్తానంటే కూడా నేను రాను మా అని అంటున్నాడు. సరే నీకు ఇంకా ఉండనిలే అని చెప్పేసి ఇంకా నేను లాక్ పెట్టుకుని వెళ్ళిపోతాను. వాళ్ళ అన్నయ్య కూడా లంచ్ టైంకి మేమే తీసుకురావాలన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను మాంగళ్య షాపింగ్ మాల్కి వచ్చాను. బేసిక్గా నేను ఎందుకు వచ్చానంటే ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను అనుకుంటా. ఒక బాబుది ఉయ్యాల వేసే ఫంక్షన్ ఉంది. అయితే ఇది నాకు వనస్థలిపురం డీమార్ట్ ఆపోజిట్లోనే మాంగళ్య ఉంటుంది కదా, సరే దగ్గర తీసుకోవచ్చు అని చెప్పి నేను వచ్చా. అలాగే నేను ఒక 2 టాప్స్ తీసుకుందామని, మా పెద్ద అబ్బాయికి ఒక 2 టీ షర్ట్స్ అవి తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చున్నాను. అండ్ దీన్ని ఆపోజిట్లోనే డీమార్ట్ కూడా ఉంటుంది కదా, 2 పనులు ఒకేసారి అవుతాయి, మళ్ళీ మళ్ళీ వచ్చే పని ఉండదని చెప్పి ఇక్కడ ఈ పనులన్నీ ముగించుకొని చిన్న బాబుకి డ్రెస్ కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. అండ్ తర్వాత ఆల్రెడీ నేను వంట చేసి వెళ్ళున్నాను కదా, మా వారికి మిల్లెట్స్, మాకు రైస్ ఇవన్నీ వండి పెట్టాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత కొద్దిగా ఈవినింగ్ అయ్యేసరికి మబ్బేస్తుంది, అందుకని చెప్పి మనం చేసిందంతా వృధా అయిపోకూడదు కదా, సరే ఇవి ఆరిపోయాయి కాబట్టి ఇంకా వీటిని ఇక్కడ తీసేస్తున్నా. నేను తీసుకున్న ఒక గ్లాస్న్నర సగ్గుబియ్యంకి చాలానే వచ్చాయన్నమాట. దాదాపు మళ్ళీ నేను వీటిని ఇవాళ కాకుండా మళ్ళీ నెక్స్ట్ డే, అంటే ఆల్రెడీ ఇవి ఆరిపోయినాయి, చాలా పల్చగా ఉన్నాయి చూసారు కదా, భలే టేస్టీగా ఉంటాయి, సగ్గుబియ్యంతో కూడా మంచిది కదా. ఇంకా వాటన్నింటినీ ఇంకొక రోజు అలా ఎండబెట్టేసి ఇంకా ప్యాక్ చేసి పెట్టేస్తా. మళ్ళీ ఇంకొక రోజు బియ్యం పిండితో చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా అలా డైలీ మనకు సమ్మర్ వచ్చిందంటే ఏదో ఒకటి కారం పట్టించుకోవడము, పచ్చళ్ళు పెట్టుకోవడము, లేదంటే ఇలాగ వడియాలు పెట్టుకోవడం, ఇలాంటివన్నీ <laughs> ఉంటాయన్నమాట. సీజన్ని బట్టి మనం కూడా కొన్ని చేసుకుంటూ ఉంటాం కదా. మీరు వడియాలు అవి పెట్టుకున్నారా? ఏదైనా ఉంటే నాతో కమెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా అలాగే ఇదిగోండి ఈవినింగ్ పిల్లలు ఏదైనా స్పెషల్గా చేసి పెట్టమన్నారు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ చీజ్తో breadomlete చేసిస్తున్నా. ఇంకా బౌల్ తీసుకొని అందులో మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకున్నాను వాటిని. ఆ తర్వాత ఒక 4 ఎగ్స్ అలా తీసుకున్నాను. ఇంక దీన్ని అంతా కూడా చక్కగా కలిపేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇదేంటంటే మనం నార్మల్ ఆమ్లెట్ వేసుకునేలాగానే కదా అనిపిస్తుంది కదా. సో మా పిల్లలు ఏంటంటే ఇలాంటి ఫుడ్ అంటే ఇష్టపడతారు కదా. మనము వీటిని ఇంట్లోనే చక్కగా చేసి పెట్టొచ్చు. మనం ఒకవేళ మనకు బయట చేసిన టేస్ట్ రాకపోయినా కనీసం వాళ్ళు అడిగింది చేసి పెట్టాం కదా అని ఒక హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. సో బయటకి ఫుడ్కి అడిక్ట్ అవ్వకుండా మనం మంచిగా మనకు చేతనైనంత వరకు వాళ్ళంత రిచ్ లుక్ మనం లేకపోవచ్చు, ఒకవేళ వాళ్ళంత ఇంగ్రీడియంట్స్ అవి మనం వాడకపోవచ్చు, ఆ సాస్లు అవి ఇవి, కానీ కనీసం చేసి పెట్టామని ఒక హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది కదా వాళ్ళు అడగగానే, అలాగనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్లో బ్రెడ్ అనేది అటు ఇటుగా వేయించాను. బటర్తో చేసినా ఇంకా బాగుంటుంది టేస్ట్, నేను ఆయిలే యూజ్ చేసా. ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసేసి ఆమ్లెట్ అంతా పరిచేసాను. ఈ పరిచిన ఆమ్లెట్ పైన ఈ వేయించిన బ్రెడ్ పీసెస్ని ఒకసారి అటు ఇటుగా ఫ్లిప్ చేశాను. ఈ ఎగ్ ఏంటంటే మనకు ఇటువైపున కూడా దీనికి టచ్ అవుతుంది కదా, అలాగనమాట. మరీ ఎక్కువగా అవ్వకపోవచ్చు. మధ్యలో చీజ్ అదొకటి పెట్టేసి స్లైస్ ఆ పైన మళ్ళీ దీన్ని అలాగా టర్న్ చేశాను అనమాట. చాలా బాగుందన్నారు పిల్లలు. ఇంకా మనకు కొంచెం క్యాప్సికమ్ కానీ లేదంటే ఉల్లికాడలు ఇవన్నీ వేసుకుంటే బాగానే ఉంటుంది. వచ్చినట్లుగా ఏదో ఒకలాగా ఇలా చేసి పెట్టాను అనమాట. అది దాన్ని మంచిగా 2 పీసెస్ కింద కట్ చేసి ఇలా చేసి పెట్టున్నాను ఇద్దరికి కూడా. బాగా ఇష్టంగా తిన్నారు. మెయిన్ ఎక్కువగా సమ్మర్స్ కాబట్టి జ్యూస్లు అలాగే మజ్జిగలు అవి తీసుకుంటే బెటర్. ఇంకా కాటన్ క్లాత్స్ వేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. ఈరోజైతే రియల్గా చాలా అలసిపోయినట్లుగా అనిపించింది. ఇటు షాపింగ్, ఇంటి పనులు, అలాగే dmart సరుకులు, బోలెడంత పని జరిగిందనమాట ఇవాళ అయితే. ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్. మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్లో చెప్పండి. నేను త్వరలోనే షార్ట్స్లో ముగ్గులు అవి పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching.